హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు జాబ్స్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ అందరికీ చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ ఒకటి అయితే తీసుకురావడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసిన తర్వాత అప్లై అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ జాబ్స్ మనం చూసుకుంటే ఏజిస్ నుండి అఫీషియల్గా రిలీజ్ కావడం జరిగింది. కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించిన jobs, work from home. So two point two five lakh per annum వరకు శాలరీ ఇస్తారు. ఫ్రెషర్స్ ఇక్కడ అప్లై చేసుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. రిమోట్గా ఉండి వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. సో మనకు భువనేశ్వర్లో ఉండే ఏజిస్ కంపెనీ నుండి ఇది రిలీజ్ కావడం జరిగింది. బట్ మనము work from home అయితే చేస్తాము. సో దాదాపుగా మనకు ఈ జాబ్స్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఓపెనింగ్స్ అయితే మనకు రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఇది మనకు work from home అయితే ఉంటుంది. Voice process job, full time job, male and female candidates ఇద్దరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. So English and Hindi communication skills అయితే ఉండాలి. Good written comprehension and typing skills అయితే కావాలంటున్నారు. ఇంటర్మీడియట్ ఆర్ గ్రాడ్యుయేషన్ బోత్ ఇద్దరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో సిటీసీ చూసుకుంటే మనకు ఇక్కడ ఫ్రెషర్స్కి కొంచెం తక్కువే ఉంటుంది. ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్కి అయితే ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే సిటీసీ అయితే ఉంటుంది. ఫ్రెషర్స్కి వచ్చి సిక్స్టీన్ థౌసండ్ వరకు అయితే ఉండడం జరుగుతుంది. సో క్వార్టర్లీ బోనస్ చూసుకుంటే దాదాపుగా ఒక మూడు వేల వరకు మనకు ఏప్రిల్, జూలై, అక్టోబరు, జనవరిలో క్వార్టర్లీ బోనస్ కూడా ప్రొవైడ్ చేస్తారు ఒక త్రీ థౌసండ్ వరకు. సో సిక్స్ డేస్ వర్కింగ్ ఉంటుంది, వన్ డే వీక్ ఆఫ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. షిఫ్ట్ టైమింగ్ వచ్చి nine hours, eight hours work ఉంటుంది, వన్ అవర్ బ్రేక్ ఉంటుంది. టోటల్గా మనము ఎయిట్ అవర్స్ వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇంటి దగ్గర నుండి వర్క్ అయితే చేసుకోవచ్చు. మీ దగ్గర విండోస్ టెన్ ప్రోకి సంబంధించిన సిస్టమ్ కాన్ఫిగరేషన్తో ఐఫై ఏదైతే ప్రాసెసర్తో ఎయిట్ జీబీ ర్యామ్ ఉండే ఇక్కడ ఏదైతే సిస్టమ్ ఆర్ ల్యాప్టాప్ అయితే కావాలంటున్నారు. ఫార్టీ ఎంబీపీఎస్ నెట్ స్పీడ్ అయితే ఉండాలి, యూఎస్బీ హెడ్సెట్ కావాలి, వెబ్ క్యామ్, పవర్ బ్యాకప్ అయితే ఉండాలి అంటున్నారు. సో ఇంటర్వ్యూ రౌండ్స్ వచ్చి H R round, assessment test, operation round, client round అయితే ఉంటాయి. ఈఎస్ఐ, పిఎఫ్, క్వార్టర్లీ బోనస్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో చాలా చక్కటి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. Apply Link అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు నౌకరీ అకౌంట్ ఉంటే లాగిన్ టు అప్లై మీద క్లిక్ చేసి డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. లేదంటే రిజిస్టర్ టు అప్లై మీద క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకొని అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయండి.